అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. నిద్ర లేచినప్పటి నుంచి ఎన్నో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అసలు ఈ జీవితం ఎందుకురా బాబు అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మనిషి జీవితము సమస్యల పాలైపోవటానికి కారణము పెద్దలు చెప్పిన నియమాలను పాటించకపోవటమే. ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి, మనిషి జీవితము సుఖంగా సాగిపోవటానికి మన పెద్దవాళ్ళు కొన్ని నియమాలను, నిబంధనలు ఏర్పాటు చేశారు. ఈ నియమాలను కనుక పాటించినట్లయితే జీవితము చాలా ఆనందంగా సాగిపోతుంది. జీవితం ఆనందంగా సాగిపోవటానికి పెద్దలు చెప్పిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు మేము చెప్పే వీడియో చాలా అందరికీ ఉపయోగపడే వీడియో. అందువలన ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతున్న వారు వారి సమస్యలు పరిష్కారం కావాలని కోరుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక ఎక్కువ మందికి రీచ్ అయినట్లయితే తప్పకుండా వాళ్ళు ఈ నియమాలన్నీ పాటించి ఆ సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. అందువలన తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక పెద్దలు చెప్పిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ముందుగా నిద్రలేవగానే చూసేది ఫోను. ఫోన్లో ఏ మెసేజ్లు వచ్చాయి, ఏ కాల్స్ వచ్చాయి, ఈ విషయాలను ముందు చూసుకున్న తర్వాతనే వేరే పనులను స్టార్ట్ చేస్తున్నారు. కానీ అలా చేయకూడదు. ప్రతిరోజు ఉదయమే మనం నిద్రలేవగానే మన అరచేతులను చూసుకోవాలి. అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నిద్రలేవగానే అరచేతులు చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీపైన ఉంటుంది. అలా నిద్రలేవగానే అరచేతులు చూసుకొని కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితో గౌరీ, ప్రభాతే కరదర్శనం అన్న శ్లోకాన్ని గనక పఠించినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీపైన ఉంటుంది. అలాగే నిద్రలేవగానే భూమాతకు నమస్కారం చేసుకున్న తర్వాతనే భూమి మీద కాళ్ళు పెట్టి నిద్రలేవాలి. అలాగే మనము నిద్రలేవగానే గబాలున భూమి మీద కాళ్ళు పెట్టకూడదు. భూమాతకు నమస్కారం చేసుకున్న తర్వాత అప్పుడు మనము కాళ్ళు నేల మీద పెట్టి నిద్రలేవాలి. నిద్రలేవగానే లక్ష్మీదేవిని చూసుకొని లక్ష్మీదేవి స్తోత్రం చేసుకున్నట్లయితే జీవితము ఆనందంగా సాగిపోతుంది. అలాగే మనం నిద్రపోయే ముందు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించి నిద్రపోవాలి. తెల్లవారి మెలకువ రాగానే హరిహరి అంటూ 11 సార్లు జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. లేదా ఇష్టదైవాన్ని చూడటం కానీ చేయవచ్చు. అయితే ఎవరి ముఖాన్ని వారు అద్దంలో మాత్రం చూసుకోకూడదు. మంచం దిగుతూనే రెండు చేతులు భూమికి ఆనించి తల్లి లాంటి నీ మీద కాళ్లతో నడుస్తున్నాను, కాపాడు తల్లి అని భూమాతను కోరుకోవాలి. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే తులసీమాతను గనక చూసినట్లయితే తప్పకుండా శుభం జరుగుతుంది. పురుషులు నిద్రలేవగానే తప్పకుండా సూర్యునికి నమస్కారం చేసుకోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోవాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసీమాతను పూజించి తులసి చెట్టుకు గనక నీళ్లు పోసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా కొలువై ఉంటుంది.
ఉదయమే మనము పళ్ళు తోముకునేటప్పుడు తూర్పు దిక్కుకు తిరిగి మాత్రము తోముకోకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు రాత్రిపూటే గిన్నెలు తోముకొని పొయ్యి శుభ్రం చేసుకొని చెత్తంతా బయటపడేసి వంటగది శుభ్రం చేసుకొని పడుకోవాలి. ఉదయం నిద్రలేవగానే ఇల్లు ఊడ్చి శుభ్రం చేసుకొని స్నానం చేసి దేవుడికి నమస్కారం చేసుకున్న తర్వాత పొయ్యి వెలిగించి వంట మొదలు పెట్టాలి. వంట చేసేటప్పుడు ఇష్టమైతే భక్తి పాటలు, స్తోత్రాలు పెట్టుకుని వంట చేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో వారికి మనశ్శాంతి, అదృష్టము కలుగుతుంది. ఇలా గనక వంట చేసినట్లయితే ఆ వంట తిన్న పిల్లలకు చురుకైన బుద్ధి కలుగుతుంది. బొట్టు లేకుండా ఉన్న ఆడపిల్లల ముఖాన్ని పొద్దున్నే అసలు చూడకూడదు. అలాగే జుట్టు విరగబోసుకొని ఉన్న భార్యను మగవాళ్ళు చూడకూడదు. చదువుకునే పిల్లలు సూర్యోదయం వేళకు లేచి ఉదయించే సూర్యుడిని చూస్తూ నమస్కారం చేసుకోవాలి. ఓం సరస్వతీదేవియే నమః అని సరస్వతీదేవిని 11 సార్లు నామస్మరణ చేసినట్లయితే విద్యార్థులకు చురుకైన బుద్ధి లభిస్తుంది. పెద్దవాళ్ళు చెప్పిన ఈ నియమాలను పాటించినట్లయితే తప్పకుండా అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.